ముందు అనుకున్నట్లు కాకుండా జనసేన పార్టీ వారాహి యాత్రలో స్వల్ప మార్పులు చేశారు. షెడ్యూల్ ప్రకారం మంగళగిరిలోని పార్టీ కార్యాలయం నుంచి వారాహి వాహనంలో పవన్ కళ్యాణ్ రావాల్సి ఉంది. అయితే అసెంబ్లీ సమావేశాల నేపథ్యంలో గవర్నర్, ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల వాహనాలకు ఇబ్బందులు కలగకుండా యాత్రలో మార్పులు చేసుకోవాలని పవన్ కళ్యాణ్కు పోలీసులు సూచించారు. దీంతో జనసేన హైకమాండ్ వారాహి యాత్రలో స్వల్ప మార్పులు చేశారు. ఈ మధ్యాహ్నం 2 గంటలకు విజయవాడలోని ఆటోనగర్ ప్రాంతం నుంచి పవన్ కళ్యాణ్ వారాహిలో బయలుదేరనున్నారు. సభావేదికకు శ్రీ పొట్టి శ్రీరాములు పుణ్యవేదికగా నామకరణం చేశారు. పవన్ కళ్యాణ్ షెడ్యూల్ గమనిస్తే మధ్యాహ్నం 12:30 నోవాటెల్ హోటల్ నుంచి పవన్ బయలుదేరతారు. 1 గంటకు ఆటోనగర్ ప్రాంతానికి చేరుకుంటారు. అక్కడి నుంచి వారాహి వాహనం ద్వారా మచిలీపట్నంలోని జనసేన ఆవిర్భావ సభా వేదిక వద్దకు బయలుదేరుతారు. Tadigadapa junction, Poranki junction, Penamaluru junction, Pamarru, Gudivada సెంటర్ల మీదుగా సాయంత్రం 5 గంటలకు మచిలీపట్నంలోని సభా ప్రాంగణానికి చేరుకుంటారు. ఆవిర్భావ సభా వేదికపై కౌలు రైతు కుటుంబాలు పరామర్శించి 1,00,000 రూపాయల చొప్పున ఆర్థిక సాయం అందజేయనున్నట్లు తెలుస్తుంది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి పవన్ నాయుడు మరిన్ని వివరాలు అందిస్తారు. పవన్, చెప్పండి, మచిలీపట్నంలో జనసేన పార్టీ ఆవిర్భావ సభ సందర్భంగా పవన్ కళ్యాణ్ ఏ అంశాల మీద మాట్లాడే అవకాశాలున్నాయి?
ఖచ్చితంగా రవి, ఏదైతే జనసేనాని అధినేత పవన్ కళ్యాణ్ సభకు సంబంధించి కూడా ఇప్పటికే ఉత్కంఠ వాతావరణం అయితే కనిపిస్తా ఉంది. ముఖ్యంగా ఈ రోజు జరగనున్నటువంటి ఆవిర్భావ దినోత్సవానికి సంబంధించి కూడా ముందస్తుగానే పవన్ కళ్యాణ్ ఏ అంశాల మీద ప్రస్తావిస్తారన్నది కూడా ఒక హైటెన్షన్ వాతావరణమే. ఆయన సాయంత్రం 5 గంటల సమయంలో కూడా ఈ మచిలీపట్నం మీదుగా కూడా బహిరంగ సభ ప్రాంగణానికి చేరుకున్నారు. చేరుకున్నటువంటి నేపథ్యంలో కూడా ముఖ్యంగా అంటే రాబోయే రోజుల్లో అనుసరించాల్సినటువంటి విధి విధానాలపై కూడా ఈ యొక్క బహిరంగ సభ కూడా పవన్ కళ్యాణ్ ప్రస్తావిస్తున్నట్టు ఉంది. దీనికి సంబంధించి ముఖ్యంగా ఈ రోజు ముఖ్యంగా రైతులకు సంబంధించినటువంటి వారితో ముందస్తుగా భేటీ అయినటువంటి అనంతరం కూడా పవన్ కళ్యాణ్ ఈ యొక్క సభపై కూడా కొన్ని కీలకమైనటువంటి విషయాలు అయితే మాత్రం ప్రస్తావించనున్నారు. ఈ రోజుల్లో ఏదైతే తెలుగుదేశం పార్టీతో ఉంటుందా లేదా అన్నది కూడా ఈ రోజు ఒక స్పష్టత వచ్చేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తా ఉంది. మరి అదేవిధంగా ఒక రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి వ్యతిరేక విధానాలను ఏ విధంగా తిప్పికొట్టాలి, అదే అంశాలు, అది ముఖ్యంగా రాబోయే రోజుల్లో ప్రభుత్వంపై ఏ విధంగా వ్యతిరేకత ముందుకెళ్లాలన్నటువంటి అంశాలపై కూడా సుదీర్ఘంగా ఈ రోజు ఈ యొక్క బహిరంగ సభలో కూడా పవన్ కళ్యాణ్ మాట్లాడబోతా ఉన్నారు. ముఖ్యంగా ఇదే విధంగా బీసీలు కాపుల గురించి కాపులతో జరిగినటువంటి సమావేశం అనంతరం కూడా ఈ రోజు యొక్క బహిరంగ సభ జరుగుతున్నటువంటి నేపథ్యంలో కూడా ఏం జరుగుతుందా ఏంటనేది కూడా ఒక ఉత్కంఠ వాతావరణం అయితే ప్రస్తుతం కనిపిస్తా ఉంది. ఈ నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ మరి కాసేపట్లోనే విజయవాడ నోవాటల్ నుంచి కూడా బయలుదేరి నేరుగా మచిలీపట్నం సభ వద్దకు కూడా చేరుకున్నట్టు ప్రస్తుతం మనకి నేపథ్యం
రైట్ పవన్, అంటే నిన్న బీసీలు అవ్వచ్చు, లేకపోతే కాపు సంక్షేమ నాయకులతో మాట్లాడినటువంటి అంశాలు అవ్వచ్చు, కానీ ఈ పార్టీని ఎట్టి పరిస్థితుల్లో కూడా గద్దెనెక్కకూడదు అనే విధంగా మాట్లాడినటువంటి అంశాలని ఈ రోజు కూడా పార్టీ ఆవిర్భావం అంటే 10 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా ఆ జనసేన పార్టీ ఆవిర్భవించి ఆవిర్భావ సభలో ఏమైనా కీలక వ్యాఖ్యలు మాట్లాడే అవకాశాలు ఉన్నాయా? ముఖ్యంగా ఆ అధికార పార్టీపై విమర్శలు ఎక్కుపెట్టే అవకాశాలు ఉన్నాయా? ముఖ్యంగా సమస్యలు ఏకరు అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలు అవ్వచ్చు, ముఖ్యంగా ఆ కిడ్నీ వ్యాధిగ్రస్తులు అవ్వచ్చు, లేకపోతే రకరకాల కౌలు రైతులు అవ్వచ్చు, ఈ సమస్యలతో పాటు ఇంకేమైనా సమస్యల్ని ఆ సభలో ప్రస్తావించే అవకాశాలు ఉన్నాయా?
ఖచ్చితంగా దాదాపుగా పార్టీ ఆవిర్భావం దగ్గర నుంచి కూడా మొట్టమొదటి నుంచి కూడా పవన్ కళ్యాణ్ జనసేన అధినేత పేద బడుగు బలహీన వర్గాల ప్రజల ఆశాజ్యోతిపై ముందుగా కృషి చేస్తున్నటువంటి నేపథ్యంలో కూడా ఈ యొక్క బహిరంగ సభ మీద కూడా ఆయన కొన్ని కీలక వ్యాఖ్యలు అయితే మాత్రం చేయనున్నారు. దీనికి సంబంధించి కూడా ఇప్పటికే ముందస్తుగానే ఏదైతే నిన్న జరిగినటువంటి మొన్న జరిగిన 12వ తారీఖు జరిగినటువంటి బీసీల సమావేశం కావచ్చు, 13 జరిగినటువంటి కాపు ముఖ్య నేతల సమావేశం కావచ్చు, అదేవిధంగా ప్రస్తుత జనసేన నాయకుల నుంచి కూడా కొన్ని కీలక అభిప్రాయాలు అయితే మాత్రం పవన్ కళ్యాణ్ స్వీకరించారు. స్వీకరించినటువంటి అనంతరం కూడా ఈ రోజు ఆ యొక్క బహిరంగ సభలో కూడా దీనికి సంబంధించినటువంటి విషయాలను ప్రస్తావించేందుకు కూడా ముందుగా ఆయన కొన్ని అంశాలను అయితే మాత్రం ప్రస్తావించబోతున్నారు. దీనికి సంబంధించి ఏదైతే కిడ్నీ బాధితులు ఉన్న కావచ్చు, కౌలు రైతుల సమస్యలు కావచ్చు, అదేవిధంగా ప్రజలకు సంబంధించినటువంటి కొన్ని సంక్షేమ ఫలాలు అందజేయడం రాష్ట్ర ప్రభుత్వం విఫలమవుతున్నటువంటి కొన్ని కీలక అంశాలు కావచ్చు, అదేవిధంగా పార్టీ రాబోయే రోజుల్లో ఎవరితో పొత్తు పెట్టుకుంటుంది అనే స్టాండ్ కావచ్చు, ఈ యొక్క దీనికి సంబంధించినటువంటి స్టాండ్ కూడా పూర్తి స్థాయిలో మాట్లాడనున్నట్టు కూడా ప్రస్తుతం మనకి తెలుస్తా ఉంది.
Right
దీనికి సంబంధించి నాదెండ్ల మనోహర్ కూడా ఇప్పటికే పవన్ కళ్యాణ్ కి కొన్ని కీలక సూచనలు సలహాలు చేశారని కూడా ప్రస్తుతం మనకి తెలుస్తా ఉంది.
right
దీన్ని బట్టే మరి పవన్ కళ్యాణ్ మాట్లాడతారు అనేది కూడా ఒక స్పష్టత అయితే రాబోతా ఉంది. మరి కొద్దిసేపు క్రితమే దీనికి సంబంధించి కూడా వైకాపా సంబంధించిన మంత్రులు అయితే మాత్రం అతను ఎద్దేవా చేసే విధంగా మాట్లాడుతున్నారు.
right
పవన్ కళ్యాణ్ ఒక మైండ్ లేకుండా మాట్లాడుతా ఉన్నారు, అతనికి అవగాహన లేదు రాజకీయాల పట్ల అంటూ కొన్ని.
right right Pawan, right. ఈరోజు ఆవిర్భావ సభలో పవన్ కళ్యాణ్ ఎలాంటి వ్యాఖ్యలు చేస్తారో వేచి చూద్దాం. Right, thank you Pawan.